news arrival 7 ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
నమస్కారం. దొనకొండ ఇన్ఛార్జి కాపా రమణారెడ్డి. నిన్న జరిగిన దొనకొండ ప్రచార కార్యక్రమంలో ముందు పెద్దలు ఎంపీపీ గారు, సర్పంచ్ గారు, కృష్ణారెడ్డి అన్న, ఆంజనేయులు గారు, మిగతా అందరు కార్యకర్తలు అందరికీ ఒకసారి నమస్కారం. నిన్న జరిగిన ప్రచార కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ చాలా చాలా ఇంట్రెస్ట్తో సంతోషంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో జయప్రదం చేశారు. కాబట్టి ప్రతి కార్యకర్తకి, అభిమానికి, నాయకులకి ధన్యవాదాలు చెప్పాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టాను. నిన్న జరిగిన కార్యక్రమం మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది, బాగా జరిగిందని మా మనసుకు అనిపించింది. కాబట్టి మీ కార్యకర్తలకు అందరికీ ఒకసారి ధన్యవాదాలు చేసి నమస్కారాలు తెలుపుతున్నాను. ఇదే వేలో ఎలక్షన్ అయిన దాకా ఇట్లనే ఉండండి. ఏదైనా ఉంటే మళ్ళీ అదే రిపీట్, ఏదైనా ఉన్నా నా దగ్గరకు వచ్చి మాట్లాడండి, ఏదైనా ఉంటే నేను సాల్వ్ చేస్తాను. నిన్న జరిగినట్లే అందరూ పాల్గొని మీ సహాయ సహకారాలు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా దొనకొండ ఇన్ఛార్జి రమణారెడ్డి సార్ గారికి, అలాగే వేదికను అలంకరించిన ఎంపీపీ ఉషా మురళి గారికి, అలాగే సర్పంచ్ దేవానంద్ గారికి, అలాగే దొనకొండ ఎంపీటీసీ సభ్యులిద్దరికీ, అలాగే సోదరు గఫార్ గారికి, అలాగే సోదరు ప్రసన్నాంజనేయ రెడ్డికి, అలాగే చెన్నై చౌదరి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన పత్రికా విలేకరులకి, సోషల్ మీడియా, ఫ్రంట్ మీడియా వాళ్ళకి అందరికీ, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన వైఎస్ఆర్సీపీ అభిమానులకి, కార్యకర్తలకు, నాయకులకి, ముఖ్యంగా టౌన్ నాయకులకి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి నిన్న జరిగిన మన ఊరికి మన శివన్న కార్యక్రమం దొనకొండ టౌన్లో చాలా దిగ్విజయం చేసినందుకు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరి టౌన్లో కార్యకర్తలందరూ చాలా కలిసిమెలిసి పనిచేసి మరి ప్రోగ్రాన్ని చాలా విజయవంతంగా చేశారు. మరి ఇదే ఒరవడిలో తగ్గకుండా మరి బాగా వర్క్ చేసి మన శివన్నకి మన దొనకొండ మండలంలో అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి పోయినసారి వచ్చిన విజయం కన్నా ఇంకా ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చి మరి అందరు కష్టపడి మంచి పేరు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
మన దొనకొండ మన శివన్న కార్యక్రమానికి, మన దొనకొండ పట్టణంలో జరిగినటువంటి కార్యక్రమానికి విచ్చేసిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు అమ్మ బూచేపల్లి వెంకాయమ్మ గారికి, దొనకొండ పట్టణంలోని నాయకులందరూ పట్టణ మండల ఎంపీపీ గారు అయితేమి, సర్పంచ్ గారు, అదేవిధంగా ఎంపీటీసీలు, మండల కోఆప్షన్ గారు, అదేవిధంగా ఉప సర్పంచ్ గారు, అదేవిధంగా ముజాహిద్, అట్లానే ఇండ్లా సీను గారు, అట్లానే గుట్టమీదపల్లి అంకయ్య గారు, అట్లానే వివిపురం శంకర్, ఇట్లా ప్రతి అందరూ కూడా పాల్గొని, జేసీఎస్ కన్వీనర్ పోలయ్య గారు, ప్రతి ఒక్కరు పాల్గొని అందరూ నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొని ఎక్కడికక్కడ గ్రాండ్ సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా సారు నిన్న ఒక గట్టి హామీ ఇవ్వటం జరిగింది మన మండలంలో. మీ ద్వారా మండలంలో ప్రజానికానికి, పత్రికా విలేకరుల ద్వారా మండలంలో ప్రజానికానికి మీ ద్వారా తెలియజేస్తున్నాం. 2029 ఎలక్షన్కి సారు నేను రావాలి అంటే దొనకొండ ఒక మారుమూల ప్రాంతం, మనకున్నటువంటి మంచినీటి సమస్యను నెరవేరుస్తానని గట్టి హామీ ఇచ్చారు. కాబట్టి మనందరం కూడా ఈ 2024లో మంచి మెజార్టీ తీసుకొచ్చి ఇస్తే సారు మనకు రాబోయే రోజుల్లో మన దొనకొండ పట్టణంలో, అదేవిధంగా దొనకొండ మండలంలోని వివిధ గ్రామాల్లో ఉన్న మంచినీటి సమస్య నెరవేరుస్తారని హామీ ఇచ్చారు. కాబట్టి మనకున్న సమస్య మంచినీటి సమస్య కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి మంచి మెజార్టీ తీసుకొచ్చి మంచి ఎక్కడికక్కడ అన్ని పంచాయతీలను మంచి మెజార్టీ తీసుకురావడానికి అందరూ నాయకులు కృషి చేయాలని మీ ద్వారా తెలియజేస్తారు.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.